సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శుక్రవారం ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో MLC Yadavareddy, municipal chairman Rajamouli, Padmashali సంఘం అధ్యక్షులు రాజారాం, మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు దుర్గాప్రసాద్లు మాట్లాడుతూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలు మరవలేనివని, స్వరాష్ట్ర సాధన కోసం అలుపెరిగని పోరాటం చేసిన మహనీయుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జకీయోజీన్, కోఆప్షన్ సభ్యులు, Gajwel market committee vice chairman Sardar Khan, Congress party పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి నాగరాజు నేత, పద్మశాలి సంఘం నాయకులు పాల్గొన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతోత్సవాన్ని ఇచ్చేసిన పెద్దలందరూ, మన ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు, చైర్మన్ గారు రాజమౌళి గారు, మరియు మాజీ చైర్మన్ భాస్కర్ గారు, మాజీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారు, మాజీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మరియు మా వైస్ చైర్మన్ జక్కీబాయ్ గారు, మిగతా చాలామంది వచ్చారు. దయచేసి వాళ్ళ పేర్లు ఎవరిని చెప్పలేదని అనుకోరు. నేను వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన కొండా లక్ష్మణ్ బాపూజీ మన పద్మశాలీలకు ఆరాధ్య దైవము. ఆయన ఎన్నో ఉద్యమాలలో పాల్గొని మన తెలంగాణ కోసానికి పోరాడాడు. అతను పోరాడమే కాకుండా తన సొంత ఆస్తిని కూడా మన గవర్నమెంట్కి ఇచ్చి ఆయనే మహాత్ముడుగా పేరొందిండు. కాబట్టి ఆయనే ఎన్నో కార్యక్రమాలు మన మినిస్టర్గా కానీ లేకుంటే వేరే అన్ని కార్యక్రమాలలో పాల్గొని మా పద్మశాలీలను అంటే ఢిల్లీ వరకు పద్మశాలీలు అంటే ఏందో తెలియజేసిండు. కాబట్టి ఆయనకు నేను పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నా. ఆయన బీద వారికి అందరికీ, పద్మశాలీలకు కానీ వేరే వారికి కూడా అందరికీ సహాయపడ్డారు. అతనికి మేము ఎప్పుడూ మరవలేని వాళ్ళము. అందుకనే జై మార్కండేయ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతి ఉత్సవం ఘనంగా గజ్వేల్ నియోజకవర్గ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహ పరిధిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షత వహిస్తున్న పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం గారికి, నాతో పాటు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారికి, వైస్ చైర్మన్ జకీరుద్దీన్ గారికి, సీనియర్ నాయకులు కుల పెద్దలు లక్ష్మణ్ గారికి, అలాగే market committee vice chairman Sardar Khan గారికి, గౌరవ కౌన్సిలర్ మెట్టయ్య గారికి, సమీర్ గారికి మరియు మాజీ కౌన్సిలర్లకు, మన ముఖ్యంగా మరియు పద్మశాలి కుల పెద్దలందరికీ, బంధువులందరికీ, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయం కూడా అది కూడా ఒకటి. వారు ఒక కులపరంగానే కాకుండా కూడా యావత్ పద్మశాలి కమ్యూనిటీని ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కానీ అహర్నిశలు వాళ్ళ బాగోగుల గురించే బాగా తపించేవాడు. ఆయన ఆస్తులు కూడా అటు ప్రభుత్వానికి ఇటు సంఘానికి కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదృష్టం ఎందుకంటే గజ్వేల్ పట్టణంలో పద్మశాలి సోదర కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. దానికి అనుగుణంగానే గత ప్రభుత్వం ఒక భవనం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అటు పద్మశాలి సోదరులతో పాటు యావత్ తెలంగాణ ప్రజలు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను కొనసాగిస్తూ అవి స్ఫూర్తిగా తీసుకొని ముందటికి పోదామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
109వ జయంతి ఉత్సవాలకు విచ్చేసిన ఎమ్మెల్సీ యాదవరెడ్డి సార్ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ దాడిపల్లి భాస్కర్ గారికి మరియు పద్మశాలి సంఘ అధ్యక్షుడు దేవులపల్లి రాజారాం గారికి, ఇక్కడ విచ్చేసిన పద్మశాలి కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారములు. కొండా లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర ఉద్యమంలో మరియు తెలంగాణ తొలి ఉద్యమంలో మలి ఉద్యమంలో పాల్గొని ఎంతో తెలంగాణ రావడానికి ఎంతో కృషి చేసిండు. మరియు అతనికి ఉన్న మంత్రి పదవి, డిప్యూటీ స్పీకర్ పదవి అన్ని తిరస్కరించి గవర్నర్ పదవి ఇస్తానని, నాకు ఎలాంటి పదవులు వద్దు, తెలంగాణనే కావాలి. తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కోరిక మేరకు 1969లో తన మంత్రి పదవికి రాజీనామా పెట్టి ప్రజలలోకి వచ్చి చాలా కష్టపడి మలిదశ ఉద్యమంలో కూడా జలదృశ్యంలో తన నివాస గృహాన్ని టీఆర్ఎస్ ఆఫీస్కు ఇచ్చి తెలంగాణ ఉద్యమ ఊపిరి పోసిన నాయకుడు, తెలంగాణ సారథి. ఆయన సేవలు ఎంత చేసిందంటే మనం ప్రభుత్వాలు ఎంత చేసినా అతనికి తక్కువే. అతనికి రాబోయే రోజులలో భారత రత్న అవార్డు ఇవ్వాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకలు మా పద్మశాలి సంఘ అధ్యక్షుడైనటువంటి రాజారాం గారి అధ్యక్షతన, అలాగే ప్రభుత్వం కూడా ఇది అధికారికంగా జయంతి ఉత్సవాలను చేయాలని చెప్పి నిర్ధారించి ఈ ఉత్సవాలకు విచ్చేసినటువంటి గజ్వేల్ మన మెదక్ జిల్లా ఎమ్మెల్సీ అయినటువంటి డాక్టర్ యాదవరెడ్డి గారికి, అలాగే మా గజ్వేల్ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి ఎన్సి రాజమౌళి గారికి, అలాగే మా యొక్క మార్కెట్ వైస్ చైర్మన్ అయినటువంటి సర్దార్ ఖాన్ గారికి, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి జగ్గి గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు, ముఖ్యంగా మా పద్మశాలి యూత్ ప్రేమ్ అధ్యక్షుడైన ప్రేమ్ గారికి, మరియు యువ అధ్యక్షుడైనటువంటి పద్మశాలి.
సోదరి సోదరులు అందరికీ కూడా పేరు పేరున ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో కొందరి గొప్ప వ్యక్తుల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ ఒకరు. ఎందుకంటే తెలంగాణ ఆ రోజు 1915లో జన్మించిన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్పంచుకుంటూ ముందుంటూ, అలాగే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ గానాన్ని మొట్టమొదటి వ్యక్తే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ రోజుల్లో మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందని గొంతెత్తి ఆ రోజు పోరాటానికి దిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ రోజులలో ఆ పదవులను ఆయన ఒక మంత్రి పదవిని కూడా, మీకు ప్రాంతం కావాలా పదవి కావాలంటే నాకు తెలంగాణ ప్రాంతమే కావాలని చెప్పి పదవిని కూడా, మంత్రి పదవిని కూడా త్యజించిన మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అలాంటి గొప్ప వ్యక్తి మా పద్మశాలి కులంలో పుట్టడం నిజంగా మా అందరికీ చాలా గర్వకారణం. ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకపోతే కొన్ని ప్రభుత్వాలు ఆయనను ఎంతో ఇబ్బంది పెట్టి ఆయన యొక్క ఆస్తిని జలదృశ్యంలోని ఆస్తులను కూడా ఆ రోజు రోడ్ల మీద పడేసిన ఘనత కొందరి ఆంధ్ర పాలకులకు ఉండే. అలాంటిది న్యాయ పోరాటం చేసి తిరిగి సాధించిన ఆ గొప్ప వ్యక్తికి మొన్న తెలంగాణ సృష్టికర్త అయినటువంటి కేసీఆర్ గారు కూడా సముచిత స్థానం ఇచ్చి ఆయనకు యూనివర్సిటీకి పేరు పెట్టడం హర్షించదగ్గ విషయం. అలాగే రాబో కాలంలో భారత ప్రభుత్వం ఇతనికి, ఈ మహనీయునికి భారతరత్న బిరుదును కూడా ఇవ్వాలని మన తెలంగాణ ప్రజలందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. తప్పకుండా ఈ మహోన్నత వ్యక్తికి, ఎందుకంటే 97 సంవత్సరంలో కూడా ఢిల్లీకి వెళ్ళి తెలంగాణ ఉద్యమము, తెలంగాణ సపరేట్ తెలంగాణ కావాలని ఢిల్లీలో ఇండియా గేట్ వద్ద కూర్చున్న ఒక మహా గొప్ప వ్యక్తి. కాకపోతే 2 సంవత్సరాల తర్వాత తెలంగాణ సాధించి అతను చూడకుండానే కన్నుమూసిన ఘటన జరిగింది. కావున ఇలాంటి పోరాట యోధునికి, అతను సొంత లాభం గురించి ఎప్పుడు కూడా పాటుపడని వ్యక్తి, అటు స్వతంత్ర ఉద్యమంలో ఇటు తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి వ్యక్తి కాబట్టి అతనికి తప్పకుండా దేశం భారతరత్న ఇచ్చి గౌరవించాలని కోరుతున్నాం.
గారి 109వ జయంతి సందర్భంగా స్థానిక పద్మశాలి సంఘం సోదరులందరూ కూడా, నాయకులందరూ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఆ మహనీయునికి నివాళులు అర్పించడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్య అతిథి ఉమ్మడి మెదక్ జిల్లా శాసన మండలి స్థానిక సంస్థల శాసన మండలి సభ్యులు డాక్టర్ వంటేరు యాదవ్ రెడ్డి గారు, పద్మశాలి సంఘ అధ్యక్షులు డి రాజారాం సార్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరులు తాడిపల్లి భాస్కర్ గారు, కుల సంఘ పెద్దలు తలకొక లక్ష్మణ్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు సర్దార్ ఖాన్ గారు, నాతోటి వచ్చినటువంటి మున్సిపల్ పాలకవర్గ సభ్యులు వెంకయ్య గారు, దుర్గాప్రసాద్ గారు, మా వైస్ చైర్మన్ జకీయుద్దీన్ గారు, కోఆప్షన్ సభ్యులు, పాలకవర్గ సభ్యులు, మాజీ పాలకవర్గ సభ్యులు, ముఖ్యంగా పద్మశాలి కుల బాంధవులు అందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ ముద్దుబిడ్డ, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమ నాయకుడు, స్ఫూర్తిదాయకుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి జీవితం మొత్తం కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, సబ్బండ వర్గాలు కూడా వారు అభివృద్ధిలోకి రావాలి, తెలంగాణ నినాదాన్ని అన్ని కులాలను ఏకతాటిపై తెచ్చినటువంటి గొప్ప మహానాయకుడు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో ఒక మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా కూడా పనిచేసినటువంటి గొప్ప మేధావి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అందుకే ఆయనను ఆచార్య బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు తన యొక్క సొంత ఇంటిని కూడా, జలదృశ్యాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సాధనకై ఇచ్చినటువంటి ఒక గొప్ప నేత. ఆయన చేసినటువంటి సేవలు ఆ రోజు కేంద్ర ప్రభుత్వమే కానీ ఇటు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తించినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అందుకే గత ప్రభుత్వము గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో వారికి గౌరవం ఇచ్చి ఈరోజు మన నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి మన యూనివర్సిటీ కూడా హార్టికల్చర్ యూనివర్సిటీగా కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆయన యొక్క ఆశయాలను కొనసాగించడానికి ప్రతి తెలంగాణ పౌరుడు కూడా ముందుకొచ్చి ఆయన ఆశయ సిద్ధికై మనం అందరం కూడా పునరంకితం కావాలని తెలియజేస్తూ, ఆ మహనీయునికి మన యొక్క నివాళులు అర్పిస్తూ ఈ యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.